ఈ సూర్యాపేట పట్టణంలో నిరంతరం కల్లు గీత కార్మికుల కోసం పోరాడిన మన బొమ్మగాని వెంకటయ్య గారు, మరి అదేవిధంగా కెక్కలేని సైదులు గారు, అదేవిధంగా బూర మన్సూర్ గారు, మరి ఎందరో మహానుభావులు ఈ సూర్యాపేట జిల్లాలో ఈ గడ్డ మీద గీత కార్మికుల కోసం నిరంతరం పోరాడి వాళ్ళ హక్కులకు సాధించుకోవడం కోసం ఈ గడ్డ నుంచి ఎందరో పోరాడిండ్రు. ఈ గడ్డ మీద రాష్ట్ర మహాసభలు, ఈ బహిరంగ సభ జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సూర్యాపేటకు ప్రతి జిల్లా నుంచి ఎంతో ఉత్సాహంగా సూర్యాపేట జిల్లాలో మన సమస్యల కోసం, మన సాధన కోసం, మన హక్కుల కోసం సాధించుకునే కోసం ఈ సూర్యాపేట జిల్లాకు రాష్ట్ర నాలుమూలల నుంచి ఎంతో శ్రమపడి ఇక్కడికి చేరుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో కల్లుగీత కార్మిక సంఘం గీత కార్మికుల కోసం నిరంతరం శ్రమించి కష్టించి ఎంతో మంది అమరవీరుల స్ఫూర్తిని తీసుకొని ఇక్కడ ఈ జిల్లాలో ఇక్కడ జిల్లా కల్లుగీత కార్మిక సంఘం పోరాటాలు చేస్తున్నది. ఇంకా వాళ్ళకు అంటున్నారు, నేను అక్కడ ఇక్కడ ఈ 4 రోజుల నుంచి తిరుగుతున్నా, ఈ రోజు కూడా బస్ స్టాండ్ కాడ నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ వస్తే ఇన్ని పైసలు ఇచ్చినా ఈ గీత కార్మికులు ఈ విధంగా వస్తున్నారు అనేది ఒక మాట చెప్పారు. మేము అన్నాం, మేము గీత కార్మికులకు ఇచ్చేటోళ్ళం కాదు, మా గీత కార్మికులు మా హక్కుల కోసం సూర్యాపేట కార్మికులు ఆనాడు కూడా వాళ్ళ హక్కుల కోసం చెయ్యి దాపకుండా పోరాటం చేసుకుంటూ వచ్చారు. వాళ్ళ బతుకు కోసం కూడా చెయ్యి దాపకుండా గీత కార్మికులు అందరూ పోరాటం చేసుకుంటూ వచ్చారు. కానీ మా హక్కులు సాధించుకోవాలంటే కూడా మేము పోరాటం చేస్తాము అని కూడా వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేయడం జరిగింది.
సూర్యాపేటకు చాలా చరిత్ర ఉంది. ఇక్కడ ఏ సభలు పెట్టినా పెద్ద ఎత్తున కదులుతారు. రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి ఏ కార్యక్రమాలు నిర్వహించినా పెద్ద ఎత్తున ఇక్కడ కదులుతారు. ఎందుకంటే ఇక్కడ మన సంఘాన్ని స్థాపించినటువంటి నాయకుడు ధర్మభిక్షం గారు ఈ ప్రాంతం వారే, అలాగే తొట్ల మల్సూరు గారు ఈ ప్రాంతం వారే, అలాగే వర్దెల్లి బుచ్చిరాములు గారు ఈ ప్రాంతం వాళ్ళే. వాళ్ళు కేవలం కల్లుగీత కార్మికుల కోసం కొట్లాడినటువంటి వాళ్ళు కాదు, అందరి ప్రజల కోసం, కష్టజీవులు అందరి కోసం కొట్లాడినటువంటి వాళ్ళు. తెలంగాణ సాయుధ పోరాటంలో తుపాకీ బట్టి భూస్వాములకి, రౌడీలకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి గొప్ప మొనగాళ్ళు వాళ్ళు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం వాళ్ళు ఈ ప్రాంతంలో ఉండడం వల్ల ఈ ప్రాంతంలో కూడా చైతన్యం కూడా వచ్చింది. అందుకే మనం చెప్తున్నాం, సూర్యాపేట గడ్డ అంటే పోరాటాల బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
అట్లాంటి ఈ సూర్యాపేటలో గత రాష్ట్ర మహాసభలు 13వ రాష్ట్ర మహాసభలు ఉమ్మడి రాష్ట్రంలో జరిగినాయి. 12 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు జరిపి ఇప్పుడు జరిపినటువంటి జిల్లా కమిటీకి మా యొక్క ధన్యవాదాలు. ఈ సభకు సంబంధించినటువంటి చూసినప్పుడు గత మహాసభ యాదగిరిగుట్టలో జరిగింది. అక్కడ కూడా పెద్ద ఎత్తున జనం వచ్చిండ్రు. చాలా మంది అన్నారు సభకు వచ్చిండ్రు జనము, కానీ అక్కడ లక్షడు కాబట్టి వచ్చిందని చెప్పి అన్నారు. మేము మరి ఇక్కడ ఎందుకు వచ్చిండ్రు, మరి అక్కడంటే దేవుడు ఉన్నాడు, ఇక్కడ కూడా వచ్చారుగా అంటే ఇక్కడ ధర్మభిక్షం గారు, బైరు మల్లయ్య గారు, తొట్ల మల్సూరు గారు, దేశం చిన్నమల్లయ్య గారు, బొల్లగాని పుల్లయ్య గారు, వర్దెల్లి బుచ్చిరాములు గారు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా సంఘం కోసం పనిచేసినటువంటి వాళ్ళు. ఆ సంఘం కోసం పనిచేసినటువంటి వీరుల యొక్క వారసత్వం కలిగినటువంటి నాయకత్వం కేజీకేఎస్ పిలిచిండ్రు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా విషయాలు మనకు చెప్పాడు. ఆ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి మనం అడుగుతున్నాం. ఏమి హామీలు ఇచ్చాడు? ఈ టిఆర్ఎస్ ప్రభుత్వంలో మీకు పెన్షన్ 2000 వస్తుంది, 2 కాదు, మేము అధికారంలోకి వస్తే 4000. మాట ప్రకారం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కల్లు గీత కార్మికులందరికీ కూడా పెన్షన్ 4000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి కూడా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వన్న మాట ప్రకారమే 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియో ఇవ్వాలి అని చెప్పి కూడా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇంకో మాట చెప్పిండు, టీఆర్ఎస్ అయితే 6 నెలలకి సంవత్సరానికి ఇస్తున్నారు, మేము అధికారంలోకి వస్తే నెల రోజుల లోపే ఎక్స్గ్రేషియో ఇస్తా అన్నాడు. కానీ సంవత్సరాలు గడిచినా కూడా 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కూడా ఎవరికి ఎక్స్గ్రేషియో రూపాయి కూడా ఇవ్వలేదు. మరి ఈ రాష్ట్రంలో 720 మంది ఉన్నారు. వీళ్ళందరికీ ఇవ్వాల్సినటువంటి 12 కోట్ల 60 లక్షల రూపాయలు వెంటనే విడుదల చేయాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మేము అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్పి అంటున్నారు, మా ఆడబిడ్డలు ఇబ్బంది పడుతున్నారు. నువ్వు గినక ఇవ్వకపోతే మా ఆడబిడ్డల యొక్క గోస మీకు తలుగుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అలాగే ఇంకా చాలా హామీలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి మాకు ఆయన అసెంబ్లీలు ఉన్నప్పుడు చెప్పాడు, చాలా మంది ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎస్టీ సర్టిఫికెట్ ఇస్తా అన్నాడు, సొసైటీలు పునరుద్ధరిస్తా అన్నాడు. మనం చెప్పదలుచుకున్నాం, ఎస్టీ సర్టిఫికెట్ ఏవో కానీ ఆ సొసైటీలు పునరుద్ధరించాలని చెప్పి కూడా మనం అడుగుతా ఉన్నాం. అలాగే 5 ఎకరాల భూమి ప్రతి సొసైటీకి ఇస్తా అని చెప్పి అన్నాడు, అది ఇవ్వలేదు. అలాగే లిక్కర్లో 15% ఉంది, మేము అధికారంలోకి వస్తే 25% ఇస్తామని చెప్పి అన్నాడు, అవి కూడా ఇవ్వలేదు. మేము అధికారంలోకి వస్తే 42% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి అన్నాడు, అది కూడా ఇవ్వలేదు. అన్ని రాజకీయ పార్టీలు రిజర్వేషన్ల విషయం చూస్తే అన్ని రాజకీయ పార్టీలు బీసీల పట్ల మేము మంచిగా ఉన్నాం, మేము బీసీల పట్ల ఉన్నాం, వాళ్ళకి బీసీలకి రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పి అన్నారు. అన్ని పార్టీలు అంటున్నారు. అన్ని పార్టీలు అంటుంటే నాకు శాస్త్రం గుర్తొచ్చింది. అందరు అయ్యగారులేనట, మధ్యన రొయ్యల బుట్ట మాయమైనట్టుందన్నమాట. అందరూ మన కోసం చేసేటోళ్ళే కానీ రిజర్వేషన్లు కూడా యథావిధిగానే మళ్ళీ సాగుతున్నాయి, అవి కూడా ఇవ్వలే. అలాగే మల్లన్న సాగర్ ప్రాంతంలో ముంపుకు గురైనటువంటి గ్రామాలు ఉన్నాయి, వాళ్లకు కూడా మనం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు చాలా గ్రామాల వాళ్ళంతా కూడా ఒక చోటకు వచ్చిండ్రు, వాళ్ళకి మేము ఇస్తామని చెప్పన్నారు, వాళ్ళకు కూడా ఇవ్వలేదు. మరి వాళ్ళకి ఇల్లు ఇస్తేనే సరిపోదు, బతకాలంటే వాళ్ళకు సొసైటీలు కావాలి, షాపులు కావాలి, ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మా సమస్యలు